శతమేనమేవ శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశసే సమర్పయేంద్రావతి మమ దేయావహ. అయం మూర్ధా పరమేశే సుభద్రా సమానానా ఉత్తమశ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం శతం జీవ శరదో వర్ధమానే త్రివిక్రమో.
నమస్కారం. ఈరోజు ఇక్కడ yadadri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కుటుంబ సమేతంగా మా మిత్రులు, సహచరులు, కాంగ్రెస్ నాయకులం అందరం కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నాం.
సిద్ధు కొంచెం కింద పెట్టు. సిద్ధు కొంచెం.
ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. ఈ నూతన సంవత్సరం అంతా అందరూ yadadri భువనగిరి జిల్లా మొత్తం, భువనగిరి నియోజకవర్గ ప్రజలు అందరం కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి.
నిఖిల్ నేను ఇస్తాను.
ఆ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలకు మరి అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతోటి ఉండాలి. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఈ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రం మొత్తం కూడా, మన జిల్లా అంతా కూడా అందరికీ అన్ని సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అన్నీ కూడా అందరికీ అందాలని అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. నమస్కారం.
రైట్.